ఈరోజు విశాఖపట్నం ఊడా కార్యాలయంలో పాత్రికేయులకు ఇచ్చిన విందు కార్యక్రమంలో V M R D A చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టిన ప్రణవ్ గోపాల్ మీడియాతో మాట్లాడారు. మీడియా మిత్రులందరికీ నమస్కారాలంటూ మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి తాను ఈరోజు V M R D A చైర్మన్గా అవకాశం రావడం, అత్యంత చిన్న వయసులోనే ఈ అవకాశాన్ని పొందటం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. గతంలో ప్రజా జీవితంలో అనేక రకాలైన పోరాటాలు చేశానని, కాబట్టి ఆ పోరాటాలను గుర్తించి ఈ అవకాశం ఇచ్చినటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని తెలిపారు. కమిషనర్తో కలిసి V M R D A అభివృద్ధికి పాటుపడతానని అంటూ ఇది పత్రికా సమావేశం కాదని చిట్చాట్ మాత్రమే అన్నారు.
నా ప్రాణ సమానమైన మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పురంధేశ్వరి గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి పార్టీ కుటుంబ సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్ శ్రేణులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు ఈరోజు V M R D A చైర్మన్గా నాకు అవకాశం రావడం, అదేవిధంగా అత్యంత చిన్న వయసు, గత ఐదు సంవత్సరాల్లో ప్రజా జీవితంలో అనేక పోరాటాలు చేశాను. గత ప్రభుత్వం మీద ప్రజలు పడే ఇబ్బంది మీద నాకు అవగాహన ఉంది. యువతీ యువకుల సమస్యల మీద అనేక పోరాటాలు చేశాను. గత ఐదు సంవత్సరాలు కానీ దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి మీడియా ప్రతినిధులందరూ కూడా అడుగు అడుగున నన్ను ప్రోత్సహిస్తూ ఈ రోజు నేను ఈ కుర్చీలో కూర్చున్నాడు కారణం మీడియా మిత్రులే. ఎందుకంటే నేను ఏ కార్యక్రమం పిలిపించినా కూడా ప్రతి ఒక్కరు కూడా వెంటనే స్పందిస్తూ గత ప్రభుత్వంలో ఏవైతే అన్యాయాలు జరిగాయో ప్రతి దాని మీద ప్రశ్నిస్తే ప్రతిదీ కూడా మీడియాలో చూపిస్తూ నాకు అనేక విధాలుగా ప్రోత్సహిస్తూ ఈరోజు V M R D A చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్నంటే కారణం మీడియా మిత్రులు కాబట్టి సో మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క చిట్ చాట్ పెట్టడం జరిగింది. V M R D A పరిధిలో ఏ సమస్యలు ఉన్నా కూడా దయచేసి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను నిత్యం అందుబాటులో ఉంటాను. ప్రతి సోమవారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం కూడా మేము నిర్వహిస్తున్నాం కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మీ పరిధిలో ఏ సమస్యలు ఉన్నా కూడా, మీ దృష్టిలో ఏ సమస్యలు వచ్చినా కూడా తప్పనిసరిగా నా దృష్టిలో పెట్టచ్చు. మన యంగ్ డైనమిక్ కమిషనర్ గారు కూడా చాలా సహకరిస్తున్నారు. ఏ సమస్యలు చెప్పినా కూడా వెంటనే రెక్టిఫై చేస్తూ, అదే జేసీ గారు కూడా వెంటనే రెక్టిఫై చేస్తూ V M R D A అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు కాబట్టి సో దయచేసి ఏ సమస్యలు ఉన్నా V M R D A పరిధిలో తప్పనిసరిగా నా దృష్టికి తండి, నేను అందుబాటులో ఉంటాను. మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదములు.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.